హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel నీ ప్రేమకై. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ అన్ని ప్లేలిస్ట్లో మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అవి చూడండి. అప్పుడే మీకు స్టోరీ చాలా క్లియర్గా ఉంటుంది. కొన్ని రోజులు బ్రేక్ రావడం వల్ల ఈ స్టోరీ చూసి అభిమానించిన వాళ్ళు కూడా కొంచెం మిస్ అయ్యే అవకాశం ఉంది. అది రాకుండా ఉండాలంటే మీరు కూడా ఫ్రీగా ఉన్న టైంలో కొంచెం పాత ఎపిసోడ్స్ చూస్తూ ఉండండి, అప్పుడు ఈ స్టోరీ ఇంకా బాగా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్దాం. అదే నేను అనేది, అన్నీ తెలిసిన నువ్వే అలా అడుగుతావేంటి? నేను ఏ పరిస్థితుల్లో ఈ పెళ్లి చేసుకున్నాను నీకు తెలియదా అని అడిగాడు సమీర్. ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నా పెళ్లి పెళ్ళే అవుతుంది, శ్రీజ నీ పెళ్ళమే అవుతుందిరా, ఇది ఎవరు కాదు అనలేని సత్యం అని అన్నాడు వినయ్. కరెక్టేరా, నువ్వు చెప్పింది నిజమే, తను నా భార్య అన్నది అక్షర సత్యం. కానీ ఆ బంధాన్ని తెంచుకోవడానికి విడాకులు అన్న ఒక ఆప్షన్ కూడా ఉంది. అది కనుక మేము తీసుకుంటే తను అప్పుడు నా భార్య అవదు, పరాయి మనిషి అవుతుంది అని అన్నాడు సమీర్. ఆ మాటకి షాక్ అయి, ఏం మాట్లాడుతున్నారా నువ్వు అసలు? అంటే నచ్చినప్పుడు తాళి కట్టడం, నచ్చినప్పుడు విడాకులు ఇవ్వడం అంతా నీ ఇష్టమేనా? ఇదేనా బొమ్మలాట అనుకుంటున్నావా ఏంటి? సీరియస్గా అడిగాడు వినయ్. అంత తెలిసి కూడా నువ్వు అలా అడుగుతావేంట్రా? ఇది కేవలం శ్రీహితికి బుద్ధి చెప్పడం కోసం మాత్రమే. బబ్లీ మెడలో తాళి కట్టాను అంతే తప్ప తనకి ఇష్టం లేని నాతో తనని కలిసి ఉండమని మాత్రం ఎప్పటికీ చెప్పలేను నేను అని అన్నాడు సమీర్. బాగుందిరా నువ్వు చెప్పేది, చాలా బాగుంది. అంటే బబ్లీకి ఇష్టం లేదు కాబట్టి నువ్వు తనని దూరం కావాలి అనుకుంటున్నావు, అంతేకాని నీకు ఇష్టం లేక అయితే కాదు కదా? అతన్ని సూటిగా చూస్తూ అడిగాడు వినయ్. ఆ మాటకి ఆలోచిస్తూ, ఇష్టం సంగతి తెలియదురా, చెప్పాలి అంటే నేను మనస్ఫూర్తిగా ఇష్టపడి ప్రేమించింది వైదికని, తనతోనే నా జీవితం అనుకున్నా. కానీ మనం ఒకటి తలిస్తే దేవుడు మరొకటి తలుస్తాడు అన్నట్లు నా జీవితం అనుకోని పరిస్థితిలో శ్రీజతో ముడిపడిపోయింది. తను కొంచెం మొండిదే, కానీ చెడ్డది మాత్రం కాదు. తను నా జీవితంలోకి వచ్చాక వైదిక మీద నాకున్న ప్రేమ పూర్తిగా చచ్చిపోయింది అని చెప్పను. కానీ శ్రీజ భర్తగా పరాయి అమ్మాయిని మనసులో ఉంచుకోదలుచుకోలేదు. అలా అనుకునే వైదికని మర్చిపోవడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నాను, కానీ అది నా వల్ల అవడం లేదురా. ఎన్నో సంవత్సరాల నుంచి మనసులో నిలిచిపోయిన ప్రేమ కదా, మర్చిపోవడం చాలా కష్టంగా ఉంది బాధగా అన్నాడు సమీర్. ఆ మాటతో బాధగా అతన్ని చూశాడు వినయ్.
ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని కూడా పక్కింటి అమ్మాయిని వంకర బుద్ధితో చూస్తున్న రోజులు రా ఇవి. అలాంటిది అక్క కోసం చేసుకున్న పెళ్లి అయినా సరే ఒప్పుకోవడానికి సిద్ధపడి ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నావు చూడు, నిన్ను ఎవర్రా కాదు అనుకునేది. నీ భార్య అయినందుకు శ్రీజ చాలా అదృష్టవంతురాలు. నీ గురించి తను పూర్తిగా అర్థం చేసుకున్న రోజు నిన్ను వదిలి పొరపాటును కూడా ఎక్కడికి వెళ్ళదురా అని అన్నాడు వినయ్. ఆ మాటకి విరక్తిగా నవ్వి, చూద్దాం ఇలా మొదలైన మా పయనం ఎలా సాగి ఎక్కడ ముగుస్తుందో అది చూద్దాం అని మళ్ళీ తన వర్క్లో పడిపోయాడు సమీర్. ఆఫీస్లో మీటింగ్ రూమ్లో షేర్ హోల్డర్స్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు శ్రీహిత్, స్నేహ. వారిని కూర్చోవడానికి మామూలుగా కూర్చుని ఉన్న ఒకరిని ఒకరు చూపులతోటే యుద్ధం చేసుకుంటూ ఉన్నారు. వారి వెనక నిలబడి ఉన్న శ్రీ హిమజ, శైలేంద్ర వీరికన్నా దారుణంగా చేసుకుంటున్నారు యుద్ధం. ఎంత ఏడిపించావురా నన్ను, నీకు భయపడి యుఎస్ఏ నుండి పారిపోయి ఇక్కడికి వచ్చాను. నీ మీద పగ తీరదేమో అనుకుని ఇన్ని రోజులు చాలా భయపడ్డాను, కానీ భలే దొరికావురా. అక్కడ వదిలేసినంత ఈజీగా ఇక్కడ నిన్ను వదిలేదే లేదు, నీతో పట్టపగల చుక్కలు లెక్కటిస్తా అని హిమజ మనసులో అనుకుంటే, మిస్ అయిపోయావేమో అని చాలా బాధపడ్డాను. హాయిగా యుఎస్ఏలో హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేసే నన్ను ఇక్కడికి పార్సల్ చేయించావు. నీ వల్లే మా మమ్మీ నాతో మాట్లాడడం కూడా మానేసింది. ఎంత చేసిన నీపై ఎలా పగ తీర్చుకోవాలో తెలియక ఎన్నాళ్ళు అల్లాడిపోయాను. దేవుడు నా మొర విన్నట్లున్నాడు, అందుకే నిన్ను నా దగ్గరికి పంపాడు. వీళ్ళకి పెట్టిన గడువు ప్రకారం 3 నెలల్లో CEO ఎవరో తేలిపోతుంది. అప్పటిలోగా నాకు టార్గెట్లు 2. ఒకటి స్నేహని నా వైపుకు తిప్పుకోవడం, 2 నిన్ను ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించడం అని శైలేంద్ర మనసులో అనుకుంటూ ఉన్నాడు. ఆ నలుగురు మధ్య జరుగుతున్న నిశ్శబ్ద యుద్ధం వలన ఆ రూమ్ అంతా ఒక్కసారిగా వేడెక్కింది. ఆ వేడిని మరింత పెంచడానికి అన్నట్లు ఒక్కసారిగా ఆ రూమ్ డోర్ తెరుచుకుని అక్కడికి వచ్చారు ఒక 10 మంది షేర్ హోల్డర్స్. వారందరినీ తీసుకువచ్చిన రాజేష్ వాళ్ళు తమ సీట్లో కూర్చున్నాక శ్రీని చూపిస్తూ, ఇతను మిస్టర్ శ్రీహిత్, సత్య నీరజల గారి అబ్బాయి. ఇక నుంచి సత్య గారి ప్లేస్లో ఆఫీస్ వ్యవహారాలన్నీ తనే హ్యాండిల్ చేస్తాడు అని చెప్పాడు. ఆ మాట విన్న శ్రీహిత్ మొహంలోని గర్వంతో కూడిన నవ్వు చేరింది. పొగరుగా వారందరిని చూస్తూ చిన్న చిరునవ్వు విసిరి, చెప్పండి ఏంటి మీ ప్రాబ్లం అని అడిగాడు శ్రీహిత్. మీ కంపెనీనే మా ప్రాబ్లం.
అన్నారు అసహనంగా అందులో ఉన్న ఒక షేర్ హోల్డర్. What? మా కంపెనీ మీ ప్రాబ్లమా? ఏంటి మీరు మాట్లాడేది? కోపంగా అడిగాడు శ్రీహిత్. అవును సార్, మీ కంపెనీయే మా ప్రాబ్లం. మేమందరం మీ తాతగారు ఉన్నప్పుడు నుంచి ఈ కంపెనీలో షేర్ హోల్డర్స్గా ఉంటున్నాం. ఈ కంపెనీ ఎదుగుదలకి మీ కృషి ఎంత ఉందో మా కృషి కూడా అంతే ఉంది. ఈ విషయం మీరు ఒప్పుకుంటారా అని అడిగాడు ఒకతను. అఫ్ కోర్స్, మీ సపోర్ట్ మాకు ఉండడం వల్లనే మేము ఈ కంపెనీని ఈ స్థాయిలో నిలబెట్టగలిగాము. అందులో ఏ డౌటు లేదు. కంపెనీ కోసం మేము ఎంత కష్టపడ్డామో మీ సపోర్ట్ మాకు అందించి మీరు కూడా అంతే కష్టపడ్డారు. ఇందులో కాదు అనడానికి ఏమీ లేదు అని అన్నాడు శ్రీహిత్. కానీ ఇప్పుడు కంపెనీ దివాలా తీసే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం మాత్రం పూర్తిగా మీరే. మాకు ఎటువంటి సంబంధం లేదు. ఈ విషయంపై మాకు క్లారిటీ కావాలి అని సీరియస్గా అడిగారు వాళ్ళు. ఆ మాటకి అసహనంగా ఫీల్ అవుతూ, ఇందులో మీకు తెలియంది ఏమీ లేదు. డాడీ హెల్త్ సడన్గా అప్సెట్ అవడం వలన మేము కంపెనీపై దృష్టి పెట్టలేకపోయాం. ఇకపై అలా ఉండదు అని అన్నాడు శ్రీహిత్. ఉండదు అని మీరెలా చెప్తున్నారు సార్? మీ డాడీ గారికి హెల్త్ బాగాలేదు, మీకేమో గెస్ట్ హౌస్లు, మందు, మీ ప్రపంచమే వేరు. ఇక ఈ కంపెనీ బాధ్యత తీసుకునేది ఎవరు? కంపెనీని మళ్ళీ పూర్వస్థితికి తీసుకువెళ్ళేది ఎవరు అని కొంచెం సీరియస్గా అడిగారు అందులో ఉన్న ఒకరు. ఎక్స్క్యూజ్ మీ మిస్టర్, మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు కోపంగా అన్నాడు శ్రీహిత్. ఎక్కువగా మాట్లాడడానికి ఏముంది సార్? ఏ, నేను చెప్పినవి నిజాలు కాదా? నిలదీశాడు ఆ వ్యక్తి. షడాప్! ఏంటి చూస్తుంటే మీ ఇష్టానికి మీరు మాట్లాడుతున్నారు? అవును, ఆయన తాగుతారు, గెస్ట్ హౌస్లోనే గడుపుతారు. ఆ విషయం గురించి అడగడానికి మీకు ఏ అర్హత ఉంది? కోపంగా అతన్ని చంపేసేలా చూస్తూ అడిగింది స్నేహిత. ఆమె మాటలు విని ఇది నన్ను సపోర్ట్ చేస్తుందా లేక వీళ్ళ ముందు ఎదవని చేస్తుందా అని మనసులో అనుకుంటూ ఆమె వైపు షాకింగ్గా చూస్తూ ఉండిపోయాడు శ్రీహిత్. సంబంధం ఏముంది అని అడుగుతారేంటి మేడం? ఈ కంపెనీ దివాళా తీస్తే నష్టపోయేది మేము. మీకు ఏముంది, చక్కగా ఐపీ పెట్టేసి ఏ ఫారినో చెక్కేస్తారు ఆమె వైపు అదోలా చూస్తూ అన్నాడు ఆ వ్యక్తి. ఆ మాటకి శ్రీహిత్కి పట్టారానంత కోపం వచ్చింది. అతను ఏదో అనేలోపే, మాటలు జాగ్రత్తగా రానివ్వండి. ఇంకొకసారి కంపెనీ దివాలా తీస్తుంది అన్న మాట మీ నోటి నుండి వచ్చిందంటే మళ్ళీ నోరెత్తకుండా చేయవలసి వస్తుంది కళ్ళు ఉరిమి చూస్తూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది స్నేహిత.
ఆమె కోపం చూసిన వారందరూ ఒక్క నిమిషం కంగారు పడ్డారు. ఏంటి అన్నారు? ఐపీ పెట్టేసి పారిపోతామా? కొంతమందిలా ఐపీ పెట్టి పారిపోవడానికి, మొహం చాటేయడానికి ఇక్కడ ఉన్నది మీరనుకున్నట్లు ఏమీ చేతకాని వాళ్ళు కాదు. Srihith son of Neeraja Satyaprakash. Business ఇండస్ట్రీలో ఈ కంపెనీ గురించి, నీరజ మేడం గురించి తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. దివాళా తీయడానికి నిన్న మొన్న పెట్టిన కంపెనీ కాదు ఇది. 50 ఏళ్ల చరిత్ర ఉంది ఈ కంపెనీకి. ఒకవేళ అదే పరిస్థితి వస్తే మీరు ఆఫ్టర్ ఆల్ మీ షేర్స్ మాత్రమే కోల్పోతారు. కానీ మేము మా పరువు, ప్రతిష్ట, పెద్దవాళ్ళు మాపై పెట్టుకున్న నమ్మకం, నీరజ మేడం వాళ్ళ నాన్నగారు కట్టుకున్న ఈ కంచు కోట అన్నిటినీ కోల్పోయి బ్రతికున్న శవాలంలా మారతాం. ఇప్పుడు చెప్పండి, ఎక్కువగా నష్టపోయేది ఎవరు? నష్టం రాకుండా కంపెనీని నిలబెట్టుకునే బాధ్యత ఎక్కువగా ఉన్నది ఎవరికి అని నిలదీసింది స్నేహ. ఆ మాటలు వింటున్న షేర్ హోల్డర్ల కన్నా ఎక్కువ ప్రభావితం అయ్యాడు శ్రీహిత్. స్నేహ చెప్పింది నిజమే. ఏదో మమ్మీ డాడీ పంతం పట్టి మమ్మల్ని ఆఫీస్కి పంపించారు. స్నేహ మీద పై చేయి సాధించాలి అని ఆలోచించాను. కానీ ఇది నా కంపెనీ. ఈ కంపెనీ మీద మొత్తం నా కుటుంబమే ఆధారపడి ఉంది. తాతయ్య గారి పరువు, మర్యాద ఇప్పటి వరకు డాడీ మమ్మీ చాలా కష్టపడి నిలబెట్టారు. అది ఇకపై నా బాధ్యత. ఈ విషయాన్ని నేనెలా మర్చిపోయాను? ఎవరో పరాయి అమ్మాయి అయిన స్నేహకి మా కుటుంబంపై ఉన్న అవగాహన నాకు ఎలా లేకుండా పోయింది అన్న ఆలోచనలో పడిపోయాడు అతను. అది కాదు మేడం, మేము కోల్పోయేది షేర్స్ అయినా వాటి వాల్యూ ఎక్కువ. మేము కూడా కష్టపడి సంపాదించిందే కదా, కాబట్టి మాకు భయం ఉంటుంది కదా అని కొంచెం మెత్తగా చెప్పే ప్రయత్నం చేశాడు అతను. మీకు ఆ పరిస్థితి రానివ్వము సార్. ఇక నుంచి ఈ కంపెనీ CEO Srihith sir ఉంటారు. వీలైనంత త్వరగా ఈ కంపెనీ పూర్వస్థితికి వచ్చేలాగా మేము ప్రయత్నిస్తాము అని అంది స్నేహిత. ఆ మాట విన్న శ్రీహిత్ కన్నా ఎక్కువ శైలేంద్ర షాక్ అయ్యాడు. ఇదేంటి ఈ పిచ్చిది, కాంపిటీషన్ మర్చిపోయి అతని CEO అంటుంది అని తలగొక్కుంటూ ఆమె వైపు చూస్తూ ఉన్నాడు అతను. ఓకే మేడం, మీరెంతలా చెప్పాక కూడా ఇంకా మేము ఏమీ మాట్లాడలేము. ఒక 6 నెలలు మాత్రమే మేము వెయిట్ చేయగలం. ఆ తర్వాత కూడా కంపెనీ ఇదే పొజిషన్లో ఉంటే మీరు మాకు కాంపోజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అంటూ చెప్పారు అతను. ఆ మాటతో శ్రీహిత్ వైపు చూస్తుంది స్నేహిత. ఆ చూపుతో షాక్ నుండి తేరుకుని, ఓకే, ఈ డీల్కి నేను ఒప్పుకుంటున్నాను అని ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పాడు శ్రీహిత్. అతన్ని ఏదైనా చెప్తే చేసి తీరుతాడు అని బాగా తెలిసి ఉండడంతో సన్నని చిరునవ్వు స్నేహిత పెదవులపై మెరిసింది. అక్కడ జరిగిందంతా చూసిన రాజేష్ సంతోషిస్తూ ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళి నీరజ సత్యలకు విషయం చేరవేశాడు. వాళ్ళు కూడా ఆ విషయం విని చాలా సంతోషించారు.
హాల్లో దిగులుగా కూర్చుని ఉంది భవ్య. చాలాసేపటి నుంచి ఆమెనే గమనిస్తూ ఉన్న లలితకి చిరాకు రావడంతో, ఎందుకే ఇప్పుడు ఏమైపోయిందని అలా కూర్చున్నావు అని విసుగ్గా అడిగింది. పాపం ప్రజ్ఞ చాలా బాధపడుతుందమ్మా, ఏడుస్తుంది అని దిగులుగా చెప్పింది భవ్య. అయితే ఏం చేయమంటావు? వెళ్ళి దానికి తోడుగా దాని పక్కన కూర్చుని నన్ను ఏడమంటావా? కోపంగా అడిగింది లలిత. అబ్బా ఏంటమ్మా అలా అంటావు? అది ఎందుకు ఏడుస్తుందో తెలియక నేను బాధపడుతూ ఉంటే నీకు సెటైర్ వేయడానికి ఇదే సమయం దొరికిందా అని విసుక్కుంది భవ్య. నేను సెటైర్ వేయడం లేదే, నువ్వు ఎంత బాధపడినా ఆ మొండి పిల్ల ఎందుకు ఏడుస్తుందో నీకు చెప్పదు, నిన్ను దగ్గరికి కూడా రానివ్వదు. అరే నిన్ను పురుగు కన్నా హీనంగా ఆ పిల్ల చూస్తూ ఉంటే ఆ పిల్ల ఏడ్చిందని నువ్వు ఏడుస్తూ కూర్చోవడం ఏమన్నా బాగుందా అని సూటిగా ఆమెను చూస్తూ అడిగింది లలిత. ఆమె వైపు అసహనంగా చూస్తూ, నువ్వు ఏది చెప్పినా నేను వినను, నువ్వు మాట్లాడితే విసుక్కుంటాను, ఒక్కొక్కసారి నీ మీద కోప్పడతాను, అరుస్తాను కూడా. అయినా కూడా ఏమీ పట్టించుకోకుండా నా మంచి గురించి ఆలోచిస్తూ నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ నా ఆనందాన్ని కోరుకుంటావు, ఎందుకలా అని సూటిగా ఆమెను చూస్తూ అడిగింది భవ్య. ఆ తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye. Have a nice day friends. Bye bye.